నంద్యాల పట్టణంలో షాప్ల వద్ద వాహనాలు నిలిపితే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని షాప్ యజమానులకు నోటీసులు జారీ చేస్తున్న ట్రాఫిక్ సిఐ చాంద్ బాషా. ఈ సందర్భంగా నంద్యాల పట్టణంలోని స్థానిక ట్రాఫిక్ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన విలేకరి సమావేశంలో సిఐ చాంద్ బాషా మాట్లాడుతూ, పట్టణంలో ఇష్టానుసారంగా ఎక్కడ పడితే అక్కడ వాహనాలు పార్కింగ్ చేస్తున్నారని, వాటి వల్ల ట్రాఫిక్ అంతరాయం ఏర్పడుతోంది అని, అదేవిధంగా హోటల్స్, దుకాణ షాపులు, టీ షాపుల వద్ద వాహనాలు పార్కింగ్ చేయడం వల్ల ట్రాఫిక్ అంతరాయం ఏర్పడుతుందని షాప్ యజమానులకు నోటీసులు జారీ చేయడం జరిగింది. ఎవరైనా గానీ ట్రాఫిక్ అంతరాయం ఏర్పడే విధంగా చేస్తే మాత్రం కేసులు నమోదు చేయడం జరుగుతుందని హెచ్చరికలు జారీ చేశారు.
ఇంటి
షాప్ అతను షాప్ పరిధిలో ఉండే ప్లేస్ బయట పెడుతున్నారు. దానివల్ల రాని
వచ్చి పోయే
ఆటో వాళ్ళకి, తర్వాత ఎవరన్నా
కొంతమంది షాపింగ్
వాళ్ళకు కూడా కారు రన్నింగ్ చేసేదానికి కూడా ఇబ్బంది అయిపోతుంది. కాబట్టి చేసి నేను ఫ్రెండ్లీ పోలీసింగ్ తమ రిక్వెస్ట్ చేస్తున్నాను. తమ షాప్ దగ్గర ఉండే ప్లేస్లో తమరి బండిని కొద్దిగా రోడ్డుకు రేటు పెట్టకుండా, అలాగే మీ కస్టమర్లు వచ్చిన వాళ్ళకు అట్టే క్రాస్ పెట్టుకుని చెప్పి ఒక
బాయ్ అన్ని కానీ
కానీ పెట్టుకోండి. ఎందుకంటే మీ
వ్యాపారం జరగాలంటే కస్టమర్
చూపించాలా. కాబట్టి మీ బండిని ఏదైనా పక్కన ఏదైనా పార్కింగ్ ప్లేస్ ఉంటే అక్కడ పెట్టుకోండి. మీ షాప్ దగ్గర ప్లేస్ పెట్టుకోండి. మేము మీకు ఇబ్బంది పెట్టాలని చెప్పడం లేదు. నంద్యాల టౌన్లో రోడ్లు ముఖ్యంగా ఏమైనా వెంకటేశ్వర స్వామి రథోత్సవం జరిగింది. ఎంత ఇబ్బంది పడినామంటే మా ట్రాఫిక్ పోలీస్ సిబ్బంది, మళ్ళీ స్పెషల్ పార్టీ పోలీస్
చాలా ఇబ్బంది పడినాం.
ఇక్కడ అన్ని మతాలు హ్యాపీగా కలిసిమెలిసి ఉన్నారు కాబట్టి కూడా చాలా ఈజీ అవుతుంది. కాబట్టి దయచేసి షాప్ యజమానులు
వారి
రిక్వెస్ట్ని అర్థం చేసుకుని దగ్గర బండ్లను వచ్చే కస్టమర్స్ కూడా ఒక మీ షాప్ ముందర ఒక కడ్డీ మాదిరి పెట్టి ప్లాట్ఫామ్ మీద పెట్టుకునే అవకాశం ఉంటుంది. అలాగే మీరు ఎవరు కూడా ముందుకు రావడం మటుకు నోటీస్ ఇస్తాను. నోటీస్ కూడా నోటీస్ రావాలి కూడా మేము ప్రిపేర్ చేసినాము. షాప్ వాళ్ళు మీరు తమ ప్లేసు, తమ షాప్ ఉండే ప్లేస్లోనే మీ వాహనాన్ని, తర్వాత కస్టమర్లు
వాహనాన్ని
చూసుకొని మీరు దయచేసి మీరు
అన్యత
మీరు ట్రాఫిక్ వారు ఇబ్బంది పెడతారని అనుకోవద్దండి. ఎందుకంటే కొద్ది మార్పు రానున్నప్పుడు కొద్ది బాధ కలుగుతుంది. ఎందుకోసం ఇది నేను చెప్పేది కాకూడదు. వచ్చి పోయే వాళ్ళు కూడా కస్టమర్లకు ఇబ్బంది ఉండకూడదని
చెప్పేసి నేను మీ
రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. నేను నోటీస్ కూడా నోటీస్ కూడా నేను ప్రతి
తయారు
లో ప్రతి ఎక్కడైనా కానీ ట్రాఫిక్ ఇబ్బంది కలుగుతుందని కనిపించిన షాపు దగ్గర ఆ షాపు యజమానులకు మేము నోటీసు ఎస్పీ సార్ గారు ఉత్తర్వుల మేరకు నోటీసులు ప్రిపేర్
నోటీస్
చేస్తాము. ఆ షాపు ముందర కానీ ఏమైనా వెహికల్స్ పార్కింగ్ అయినా అయితే మటుకు ఆ షాప్ యజమాని బాధ్యుడవుతారు. కాబట్టి యజమాని ఈ నోటీస్ తీసుకున్న ఖచ్చితంగా అక్కడ వెహికల్స్ పార్కింగ్
చేయకుండా చూసుకునే బాధ్యత
ఆల్రెడీ మేము కూడా ఒక నో పార్కింగ్ బోర్డు కూడా పెడతాము. ఎందుకంటే షాప్ యజమానికి
ఇబ్బంది లేకుండా
షాప్ యజమాని కూడా రెస్పాన్సివ్ నెసెసరీ టూ వీలర్ అని ఫోర్ వీలర్ కానీ ఏం పెట్టారు. అక్కడ షాపు ఎక్కువగా బిజినెస్ చేసేవాళ్ళు, కొనుక్కునే వాళ్ళు వచ్చిన వాళ్ళే అక్కడ. కాబట్టి మేము అతనికి కూడా
రెస్పాన్సిబిలిటీగా మేము ఒక నోటీస్ ఇచ్చేదానికి ప్రిపేర్ చేస్తాము. అంతేగాని షాప్
బరువు బాధ్యతలు బాధ పెట్టాలని ఎక్కడ మేము ఒక్క ఇంచు కూడా మేము ఆలోచించలేదు. అతనికి అతనితో పాటు పక్కన ఉండే షాపులు కూడా వ్యాపారం జరిగేదానికి పార్కింగ్ కొద్దిగా పెట్టుకున్న దానికోసం నేను
యాక్షన్ తీసుకోవడం జరిగింది. కాబట్టి దయచేసి ప్రతి
తర్వాత ప్రజలు కూడా ముఖ్యంగా
ఎక్కడంటే అక్కడ పార్క్
వెళ్ళిపోద్దండి. మీరు బండి కాడ నేను కానీ నా ట్రాఫిక్ సిబ్బంది కానీ చాలా
ఒకవేళ బండి పెట్టేసి నా నో పార్కింగ్ ఏరియాలో పెట్టేసి వెళ్ళిపోతే మటుకు ఖచ్చితంగా నో పార్కింగ్
అది మీకు మెసేజ్ వస్తుంది. ఖచ్చితంగా మీరు మీ సేవలో డబ్బులు కట్టుకోవాల్సి వస్తుంది. కాబట్టి మీరు రోజు కష్టపడితే
ఒక 800 రూపాయల కంటే 1000 రూపాయలు
అనవసరంగా నో పార్కింగ్కు
టూ వీలర్కి అయితే 335 రూపాయలు, ఫోర్ వీలర్కి అయితే 800 రూపాయల వరకు చలానా పడుతుంది. దయచేసి మీరు కష్టపడిందంతా చలాన్ని గవర్నమెంట్కి కట్టేదానికి సరిపోతుంది. దయచేసి మీరు కొద్దిగా రియలైజ్ కాండి. నేను మీ ఫ్రెండ్లీ పోలీస్ కింద మీ ఒక సహోదరుడి మాదిరిగా నేను రిక్వెస్ట్ చేసి చెప్తున్నాను. దయచేసి ఎక్కడైనా కానీ వాహనాలు పార్కింగ్ ఏరియాలో పెట్టుకోండి. మీకు పార్కింగ్ ఏరియా దగ్గర లేకుండా ఎడల దగ్గరలో ఉండే పెట్రోల్ బంక్ కాడ పార్కింగ్ ప్లేస్ ఉంటుంది, అక్కడ పార్క్ చేసుకోండి. తర్వాత మీరు వచ్చి మీ బండ్లను మీరు తీసుకొని వెళ్ళండి. తర్వాత బండికి కూడా మీరు జీపీఎస్ సెట్ చేసుకోండి. దొంగతనాలు ఎక్కువ అవుతున్నాయి నంద్యాల టౌన్లో. జీపీఎస్ పెట్టుకునే ఎడల మీ బండి ఎవరైనా దొంగిలించినా మీకు మెసేజ్ వస్తుంది. తర్వాత మీ బండి ఎక్కడుందో లైవ్ లొకేషన్లో తెలుస్తుంది మీ బండి. అలాగే ఇళ్ళ కూడా రాత్రిపూట కూడా మీ బండ్లు ఏమైనా బయట ఇంటి దగ్గర పార్క్ చేసినట్లయితే దొంగతనం జరిగేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు మీ ఇంట్లో పాత సోఫా కానీ పాత మంచం కానీ బయట వేసేసి మీ టూ వీలర్ని ఇంట్లో పెట్టుకొని స్కూటీని కానీ బైక్ని కానీ పల్సర్ని కానీ ఇంకా రాయల్ ఎన్ఫీల్డ్ పెద్ద పెద్ద బండ్లు, అన్ని కాస్ట్లీ బండ్లు, ఈ బండ్లు పోయినాయనుకోండి మీరు ఇమ్మీడియట్లీ మా పోలీస్ శాఖ కూడా వెతికేదానికి చాలా కష్టపడాల్సి వస్తుంది.
కాబట్టి మీ నిర్లక్ష్యంకు మమ్మల్ని బాధ్యులు చేయొద్దండి. మేము లా అండ్ ఆర్డర్ పోలీసులము, ట్రాఫిక్ పోలీసులము, మా మా డ్యూటీలలో మేము చాలా బిజీగా ఉంటాము. మీరు బండి పోయింది, కారు పోయింది అని చెప్పి మీరు ఇచ్చే కంప్లైంట్కు చాలా సిల్లీగా ఉంటుంది.
ఒక చిరునవ్వు అందాన్నిస్తుంది.
ఒక చిరునవ్వు ధైర్యాన్నిస్తుంది.
ఒక చిరునవ్వు తన అమాయకత్వాన్ని చూపిస్తుంది.
Shri Murali super speciality dental hospital.
Doctor Murali మరియు డాక్టర్ కవిత గారి పర్యవేక్షణలో దాదాపు 18 సంవత్సరాలుగా మహానగరాలకు ధీటుగా అత్యాధునిక దంతవైద్యాన్ని సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా మన నంద్యాలలో సేవలు అందిస్తున్నారు.
మీరిప్పుడు పిప్పి పన్నుతో బాధపడాల్సిన అవసరం లేదు.
రూట్ కెనాల్ ట్రీట్మెంట్ ద్వారా అతి తక్కువ టైంలో మీ పళ్లను కాపాడుకోవచ్చు.
పళ్ల రంగు మారాయని బాధపడాల్సిన అవసరం లేదు.
ఎత్తు వంకర పళ్లతో బాధపడవలసిన అవసరం లేదు.
ఫిక్సెడ్ పళ్ళు లేవని భయపడాల్సిన అవసరం లేదు.
ముఖ్యంగా దంతవైద్యమంటే భయపడాల్సిన అవసరమే లేదు.
మీకు బాధ లేకుండా, భయం లేకుండా చికిత్స అందించడం మా బాధ్యత.
అదే మా ప్రత్యేకత.
మీకందరికీ మా తరపున ఒక చిన్న సూచన.
ముఖ్యంగా చిన్నపిల్లలైనా వృద్ధులైనా ఏదైనా ఆహారం తీసుకున్న తర్వాత నోటిని బాగా పుక్కిలించాలి.
అదే కాకుండా ఉదయం, రాత్రి పడుకునే ముందు బాగా బ్రష్ చేసుకోవాలి.
ఈ రెండు చిట్కాలు పాటించండి. ఇక మీకు మా అవసరమే ఉండదు.
ఒక చిన్న మాట, గవర్నమెంట్ ఉద్యోగస్తులకు ఈహెచ్ఎస్ హెల్త్ కార్డ్ ద్వారా, పోలీస్ ఉద్యోగస్తులకు ఆరోగ్య భద్రత ద్వారా, ఏపీఎస్ఆర్టీసీ రిటైర్డ్ ఉద్యోగస్తులకు క్యాష్లెస్ పద్ధతిలో దంతవైద్యం అందిస్తున్నాం.
ఎటువంటి దంత సమస్యలకైనా ఒకే చిరునామా.
Shri Murali super speciality dental hospital, Srinivasa centre, Nandyal.
Phone 08514240265.
Cell number 9959744344.
మా బ్రాంచ్ సాయిబాబా నగర్ ఆర్చ్ దగ్గర, నంద్యాల.
Phone 08514222344.